అడుగుదామా?
కొంచెం ఇటు ఉండండి, ఇటు రండి అందరూ. ఎదరండి అయ్యా, బారు గట్ల.
బారు కాదు, పక్కగా ఉండాలి. ఎలా ఎలా ఇలా ఉండండి.
పక్కంటే ఎలా అయ్యా? ఇలా కదా మరి, అదే మేము అనేది బారుగా
మరి బారుగా ఉండండి.
ఎమ్మెల్యే గారు కనబట్లా.
నేరుగానే.
కొంచెం కొద్దిగా అనుకుంటే కొద్దిగా కొద్దిగా ఇలా కొంచెం కొద్దిగా కొంచెం వెనక.
ఏయ్, కొంచెం వెనకండి బాబు, కొంచెం ఎట్లా ఉండండి, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి అందరూ.
సాయి ఫోటోలు తీరా.
అలాంటి భర్త ఉన్నాడు కదా మనకి.
అట్టకు పడిపోతాయి. తాత అటు తిరుగు.
ఇదిగో
ఓకే
కాయలు తలకాయ కొట్టేస్తారు, అయిపోతుందిగా. ముసుగురా వచ్చిందట.
తాత అటు వదిలేయ్. పందరు అతనే ఆ కొబ్బరి ముక్కలు తింటాడు. రైట్ డ్రైవర్ గారు బానే.
కాయలు తలండి.
అలా సైడ్.
ఎందుకు వచ్చారు? ఊరు జిమ్మే పురుగులు వెళ్ళి నానకొడతాను నేను. బంతిపూలు ఎవరి తోట కోసుకొచ్చా? బంతిపూలే అన్నా, పొద్దున్న 7:30కి బయలుదేర రావాలా?
బస్సు కుర్రల్లో బస్సు
మీ కాలేజ్ టైము, స్కూల్ టైం ఎన్ని గంటలకి?
8ంటికల్లా కూచిపూడి వస్తే చాలండి. 8ంటికల్లా కూచిపూడి, 8ంటికల్లా కూచిపూడి రామసింగారం అక్కడ బయలుదేరాలి.
అంటే 7:30కి దుర్గమ్మ కాలనీ ఇక్కడ బయలుదేరాలి. ఇప్పుడు అది రాపిస్తా.
Yes sir.
రామసింగ్ గారు ప్రెసిడెంట్ గారు
సుధా గారు, సుధా గారు, ఎమ్మెల్యే గారు మీరే ఇక్కడ.
ఎక్కండి బస్సు, బస్సు ఎక్కండి. పిల్లలు రండిరా. ఎక్కేనా? ఎక్కేసారా? కూర్చొని తీసుకుంటా ఉండు, తోలుతా ఉంటా. ఎక్కలేదా? కూర్చోమా.
బస్సు పంపించి వెనక్కి మామూలు పంపించాలా?
అవునా?
అదేనా?
అలాగే.
హాస్పిటల్
ఇక్కడ
అలాగే.
అవునా? నేను ఒక్కరోజు మీరు అన్నారు కాబట్టి తెల్లవాటి బస్సు రాగలిగింది. ఓకేనా? కలెక్టర్ గారికి మీరు దాంట్లో గ్రూప్లో thanks చెప్పండి. బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలి. అక్కడ పెట్టమన్నా మళ్ళీ మిమ్మల్ని దింపడానికి.
Sir.
Okay
Okay sir.
మీ అమ్మా నాన్న ఏ ఆశలతో అయితే కష్టపడి నన్ను చదివిస్తున్నారో దానికి రీచ్ అవ్వాలి మనం. ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అంటే కాదు. ఏ స్కూలు? సిఆర్టీలో ఏం చదువుతున్నావు? ఫస్ట్ చెప్తా నేను దాంట్లో మెంబర్నే. నువ్వు ఎన్ని రోజులు అటెండెన్స్ వస్తున్నావో ఏంటో కనుక్కుంటా. నీ పేరు? శ్రీశాంత్. అవునా? ఈరోజు పెదవేగి మండలం కూచింపూడి, రామసింగవరం, పెదవేగి, దెబ్బగూడెం, న్యాయంపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉదయం 9 గంటలకి కాలేజీకి వెళ్ళాలంటే మరి ఏ రకమైనటువంటి బస్సు సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉన్నటువంటి పైనుంచి వచ్చేటువంటి రంగాపురం బస్సు మా నియోజకవర్గం రామసింగవరం వచ్చేటప్పటికే స్టాండింగ్ వస్తుంది. ఖాళీ లేక డ్రైవర్ కానీ కండక్టర్ కానీ వీళ్ళని ఎక్కించుకోలేకపోతున్నారు, అకామిడేట్ చేయలేకపోతున్నారు. ఈ విషయాన్ని విద్యార్థులు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు నిన్న నిరసన తెలియజేశారు. ఎందుకు నిరసన తెలియజేస్తున్నారని చెప్పి మా కూటమి నాయకులు అడుగగా, మాకు వెళ్ళటానికి చదువుకుంటానికి బస్సు సౌకర్యం లేకపోవడం వలన మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని తెలియపరిస్తే వెంటనే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి డిప్యూటీఓ గారు షబ్నా గారి దగ్గరికి మాట్లాడి వెంటనే 24 గంటలు తిరక్కముందే పొద్దున్న 7:30కి రామసింగవరం దుర్గమ్మ కాలనీ దగ్గర ప్రతిరోజు ఈ యొక్క స్కూల్ కాలేజ్ బస్సు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మహిళలకి, ఉదయం పూట ఏలూరు వెళ్ళే వాళ్ళకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ బస్సు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం 5:15 కొత్త బస్ స్టాండ్లో పెడతాం. దీన్ని మళ్ళీ రామసింగవరం వరకు కూడా ఈ దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకి చదువుకుంటానికి, కాలేజీలకు వెళ్ళటానికి ఉపయోగపడటానికి మరి ఈ బస్సుని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి మా నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మరి మేము అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాం. Thank you. బాగా చదువుకోండి.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.